ఇంట్లో నిత్య పూజ ఎవరు చేయాలి? ఆడవారు చేయాలా లేక మగవాళ్ళు చేయాలా? ఎవరు చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భార్య చేసే పుణ్యంలో 1% కూడా భర్తకు రాదు. కానీ భర్త చేసే పుణ్యంలో సగం భార్యకు చెందుతుంది. భార్య చేసే పాపంలో 50% అనగా సగం భర్తకు చెందుతుంది. భర్త చేసే పాపంలో 1% కూడా భార్యకు రాదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక శాస్త్రాలు స్త్రీలకు చాలా అనుకూలంగా ఉన్నాయి. కనుక మగవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. చేసిన దానికి చేయని దానికి ఎక్కువగా ఫలితాన్ని భర్తే అనుభవించాలి. కాబట్టి మగవారు జాగ్రత్తగా ఉండాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంట్లో పూజ మగవారే చేయాలి. కానీ ఈ రోజుల్లో ఎక్కువగా ఆడవారే పూజ చేస్తున్నారు. మగవారు ప్రొద్దున లేవగానే పేపర్ చదువుతూ కాఫీ తాగుతూ కూర్చుంటున్నారు. కానీ అలా కాదు. పూజ అంటే నిత్య పూజ చేయటం మగవారి బాధ్యత. నిజం చెప్పాలంటే వైదిక ధర్మంలో వంట కూడా మగవాళ్ళే చేసేవారు. నిత్య పూజ కూడా మగవారే చేసేవారు. హిందూ పూజ అనేది ఆడవారి పని అని ఎమోషన్ పోవాలి. మగవారే పూజ చేయాలి అంటే కేవలం మగవారు ఒక్కరే పూజ చేయాలని కాదు, కుటుంబం అంతా కలిసి ఆరాధన చేయాలి. అంటే ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో వారు పూజ చేయాలి. ఇంట్లోని స్త్రీలు భగవంతుడికి నైవేద్యం తయారు చేసి, భగవంతుడికి పూలమాలలు తయారు చేసి ఇలా పూజకు కావలసినవి సిద్ధం చేసుకోవాలి. ఇక పిల్లలేమో బయటకు వెళ్ళి పువ్వులు, తులసి ఆకులు తీసుకురావాలి. ఇలా పరివారం అంతా కూడా కలిసి పూజలో పాల్గొనాలి. ఆరాధన ఎవరు చేయాలి అనే విషయానికి వస్తే ఖచ్చితంగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళే ఆరాధన చేయాలని అని పురుషులు ఒక్కలే ఆరాధన చేసి భార్య పిల్లలు ఏమీ చేయక్కర్లేదని కాదు. అందరూ కలిసి నిత్య పూజ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత స్వీకరించి పూజ చేసుకోవాలి. అందరూ కలిసి చేస్తేనే దాన్ని పూజ అంటారు. ఇలా ఏ కుటుంబం అయితే కలిసి పూజ చేస్తుందో అలాంటి కుటుంబం ఎప్పటికీ కూడా కలిసి మెలిసి ఉంటారనే పెద్దల మాట. కనుక అందరూ కలిసి పూజ చేసుకోవాలి. కాబట్టి అందరూ ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇంటి యజమాని మాత్రమే పూజ చేసుకోవాలి. భార్యకు ఒకసారి నెలసరి వచ్చినప్పుడు భార్యను టచ్ చేయకుండా భర్త నైవేద్యం తయారు చేసుకొని పూజ చేయవచ్చు. భార్య నెలసరిలో ఉన్నప్పుడు కూడా నిశ్చితంగా భర్త ఇంట్లో నిత్య పూజ చేయవచ్చు. కాకపోతే భార్య పూజ గదిలోనికి రాకూడదు, పూజ సామాన్లు ముట్టుకోకూడదు, పూజ సామాన్లు టచ్ చేయకూడదు. అంతే.
అసలు నెలసరి నియమాలు పాటించేవాడే ఈ నిత్య పూజ చేయాలి. పాటించని వారు మాత్రం జస్ట్ దేవుడి ఫోటోకు దండం పెట్టుకుంటే సరిపోతుంది. నిత్య పూజ చేయాల్సిన అవసరం లేదు. ఇక నిత్య పూజ చేసే ముందు ఏ పనులు చేయాలంటే, ముఖ్యంగా పూజ చేసేవారు ముందు స్నానం చేయాలి. శుచి అయిన వస్త్రాలను ధరించాలి. పూజకు ముందు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. అంతకన్నా ముందు ఇంటిని సిద్ధం చేసుకొని ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో అస్సలు దీపం పెట్టకూడదు. అపార్ట్మెంట్స్లో ఉండేవారు కూడా గుమ్మం ముందు తడి వస్త్రంతో తుడిచి ముగ్గు వేసి ఆ తర్వాత ఇంట్లో దీపం పెట్టాలి. ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వేశాక ఇంట్లో దీపం పెట్టాలి. పూజ గదిలో ఉన్న నిర్మాల్యాన్ని తొలగించేసి శుచిగా చేసుకొని దీపం పెట్టి ఆ తర్వాత నిత్య పూజ చేయాలి. ఇవే నిత్య పూజ చేయడానికి ముందు పాటించవలసిన నియమాలు. ఇప్పుడు టిఫిన్ చేసి పూజ చేసుకోవచ్చా అని విషయాన్ని కూడా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసి రోజు పూజ చేసుకుంటూ ఉంటారు. పూజ చేయటం వల్ల భగవంతుడి అనుగ్రహం కలుగుతుందని, అనుకున్నవి జరుగుతాయని, కష్టాలు ఏమీ ఉండవని నమ్ముతూ ఉంటారు. ఆ సమయంలోనే పూజ చేయాలి, ఈ సమయంలో పూజ చేయకూడదు అనే విషయం ఎప్పుడు కూడా పూజ విషయంలో లేదు. ఎప్పుడైనా సరే పూజ చేసుకోవచ్చు. మనసు పెట్టి భగవంతుణ్ణి పూజించడానికి అస్సలు సమయమే లేదు. ఏ పూజ అయినా ఏ సమయంలోనైనా సరే అన్ని వేళల్లో కూడా పూజ చేసుకోవచ్చు. దానికి ఏమీ అడ్డు చెప్పలేదు భగవంతుడు. పైగా ఆహార విషయంలో కూడా ఎలాంటి నియమం లేదు. సంధ్యావందనం చేసుకునేవారు మాత్రమే ఏమీ తినకుండా సంధ్యావందనం చేసుకోవాలి. ఆ తర్వాత కాస్త ఆహారాన్ని తిని పూజ కూడా చేసుకోవచ్చు. సంధ్యావందనం లేని వారు కూడా కాస్త ఆహారాన్ని స్వీకరించి పూజ చేసుకోవచ్చు. అయితే కొంతమంది ఓపిక లేని వాళ్ళు, వయసు పైబడిన వారు టిఫిన్ తిని ఆ తర్వాత పూజ చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోవచ్చా లేదా అని చాలామందిలో సందేహం ఉంటుంది. అలా ఓపిక లేని వాళ్ళు, సంధ్యావందనం లేని వారు కొంచెం ఆహారాన్ని తీసుకొని పూజ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో చాలామంది పలు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మధుమేహం, రక్తపోటు వంటి సమస్యలుండి ఓపికతో నిలబడలేని వారు భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు కొంచెం ఏదైనా తిని ఆరాధించవచ్చు. పూజ చేసేటప్పుడు నీరసం కలుగుతుంది అనుకునేవారు ఏదో ఒకటి తిని పూజ చేసుకొని భగవంతుడికి ఇష్టం కాబట్టి కొంచెం అల్పాహారం తీసుకొని పూజ చేసుకోవచ్చు. అందులో ఏమీ తప్పు లేదు. తెల్లవారితే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతుడికి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తుంటారు. అయితే భగవంతుడు ఒక అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజకు ఫలితం దక్కాలంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. చాలామంది పూజా మందిరంలో అనవసరమైనవి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు పెట్టకూడదు.
పూజా మందిరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామందికి పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో తెలియదు. ఈరోజు ఈ వీడియోలో దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేయాలి, దేవుడి విగ్రహాలను ఏ ఏ దిక్కులలో ఉంచుకోవాలి కూడా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. పురాణాల ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. పూజ గదిని శుభ్రం చేసుకునేందుకు ఎప్పుడు కూడా చీపురును ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రం తీసుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పూలను చిందరవందంగా పారవేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నదీ తీరాలకు వెళ్ళినప్పుడు తారే నీటిలో కానీ వాటిని వదిలేయాలి. అది కుదరని వారు ఏదైనా పచ్చని చెట్లకు పూజకు ఉపయోగించిన పూలను వేయాలి. పూజకు ఉపయోగించిన పువ్వులను అందరూ నడిచే చోట వేయకూడదు. పూజకు వాడిన పువ్వులను ఎప్పుడు కూడా తొక్కకూడదు, అది పెద్ద దోషం. ఇక పూజా మందిరం ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే, ముందు పూజా మందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరంలో నలుపు రంగులో మచ్చలు ఏర్పడతాయి. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా మనం ఒక తడి వస్త్రంతో తీసుకొని శుభ్రంగా తుడవలెను. తర్వాత సబ్బు నీటితో పూజా మందిరాన్ని కడిగి ఆ పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రం తీసుకొని శుభ్రంగా పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరు కూడా పూజా మందిరంలో మధ్యలో వరిపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమను వేయాలి. పూజా మందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేటివి నేరుగా కింద పెట్టకూడదు. ఒక పేపర్ పైన లేదా వస్త్రం పైన పెట్టవలెను. దేవుడు పటాలను ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తూడ్చి గంధపు బొట్టును దానిపైన కుంకుమ బొట్టును పెట్టవలెను. దేవుడికి ఉపయోగించే దీపారాధన ప్రమిదలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ప్రమిదలు అనేటివి జిడ్డుగా ఉంటాయి కాబట్టి సబ్బు నీటితో నానబెట్టి తర్వాత ఒక స్క్రబ్బర్తో శుభ్రంగా కడగవలెను. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా ఉండకూడదు. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు, వెండి మరియు ఇత్తడి పాత్రలను చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు. వెండితో చేసిన చిన్న చిన్న ప్రతిమలను లేదా నిమ్మకాయలతో శుభ్రం చేసుకోవచ్చు. అపరిశుభ్రంగా ఉన్న పూజా మందిరంలో ఎప్పుడు కూడా పూజ చేయకూడదు. అలా చేసిన ఆ పూజ అనేది ఫలించదు. దేవుడి పూజ మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి.
అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శుభ్రం చేసుకోకూడదు. వారంలో వచ్చే గురువారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా అమావాస్య రోజున, ఏకాదశి, ద్వాదశి మరియు పండుగ రోజులలో దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదు. దేవుడి పటాలను పాడ్యమి తిథి మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవరికైనా పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారి శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒకసారి అయినా సరే తప్పకుండా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు దేవుడిని స్మరించుకుంటూ శుభ్రం చేయాలి. ఇరిగిపోయిన దేవుడి పటాలు కానీ చిరిగిపోయిన దేవుడి పటాలు లేదా ప్రమిదలను పూజా మందిరంలో ఉంచకూడదు. పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఒక దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా పటము అనేది ఒకటే ఉండాలి. పూజా మందిరంలో శివలింగం ఉంటే గనక ప్రతినిత్యము శివుడికి అభిషేకం అనేది చేయాలి. నీటితో అయినా ప్రతిరోజు లింగానికి అభిషేకం చేయాలి. ఉగ్రరూపంలో ఉన్న దేవుడి పటాలు లేదా ప్రతిమలు అనేటివి పూజా మందిరంలో ఉంచకూడదు. కాళికాదేవి యొక్క ఫోటో అనేది పూజా మందిరంలో పెట్టకూడదు. నుంచుని ఉన్న లక్ష్మీదేవి ఫోటో ప్రతిమ లేదా పటము అనేది పూజా మందిరంలో ఉండకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజు విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. లాఫింగ్ బుద్ధను పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. మీ లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో సముద్రపు గల్లవలను మరియు చిల్లర కాయిన్స్ను వేసి పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడు కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచటం వలన లక్ష్మీదేవి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పార్వతీ పరమేశ్వర్ల ఫోటోను ఈశాన్య దిక్కులో ఉంచితే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గణేశుడి యొక్క ప్రతిమను లేదా విగ్రహాన్ని ఉత్తర దిక్కులో ఉంచటం మంచిది. అదేవిధంగా ఈశాన్య దిక్కులో దుర్గాదేవి ప్రతిమను ఉంచటం వలన బుద్ధుడి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. పూజా మందిరంలో ఎప్పుడు కూడా చిన్న చిన్న విగ్రహాలను లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవడం మంచిది. పెద్ద విగ్రహాలు లేదా పెద్ద పటాలను ఉంచితే లక్ష్మీ ప్రహా నైవేద్యాన్ని ప్రతిరోజు సమర్పించాలి. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆగ్నేయ దిశలో పెట్టుకోవడం వలన దుష్ట శక్తుల బారి నుండి పడవచ్చు. సాయిబాబా విగ్రహాన్ని వాయువ్య దిశలో పెట్టడం వలన మనశ్శాంతి కలుగుతుంది. నిల్చొని ఉన్న లక్ష్మీదేవి ఫోటోలు పూజా మందిరంలో ఉండకూడదు. లక్ష్మీదేవి నిల్చున్న ఫోటో ఇంటిలో ఉంటే ఆ ఇంటిలో స్థిర నివాసం ఉండదని అర్థం. ఇంటిలో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిర్మించకూడదు.
అలా నిర్మించటం అంత శ్రేయస్కరం కాదు. శివుడు వీరభద్రుడి అవతారంలో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవరు ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలు మాత్రమే లేదా ఫోటోలను మాత్రమే ఇంటిలో ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడము, దేవుడికి పూలు పెట్టి పూజ చేయటము, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టామన్నది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహము లేదు. పూజలో అన్ని రకాల పువ్వులు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష పండితులు చెప్తున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా పూలను పెడుతూ ఉంటాము. అయితే కొన్ని పూలు పూజకు అస్సలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితం వస్తాయి, ఫ్రిడ్జ్లో పెట్టిన పూలతో పూజ చేయవచ్చా, దేవుడికి పెట్టిన పువ్వులు కింద పడితే తిరిగి మళ్ళీ దేవుడికి పెట్టవచ్చా అనే సందేహాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎప్పుడు కూడా మొగిలి పువ్వుతో పూజ చేయొద్దు. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం రాదు. వాసనకు పాములు వస్తాయి. కాబట్టి మొగలి పూలను ఎప్పుడు కూడా పూజకు వాడకండి. ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉంది. అలాగే బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు. దీనికి కారణం ఏమిటి అంటే క్రిమి కీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుడి దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పూలు పూజకు ఉపయోగించరు. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు కూడా పూజకు అస్సలు వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఇతర ఏ పువ్వులు అయినా నేల మీద పడినచో అవి దేవుడి పూజలో వాడకూడదు. పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పూలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమర్పించకూడదని శాస్త్రం చెబుతున్నాయి. చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆదివారం రోజున సూర్య భగవానుడిని ఎర్ర మందార పూలతో పూజించటం వల్ల ఆటంకాలు తొలగిపోయి మీ పనులలో విజయం సాధిస్తారు. దేవతలకు మొగ్గలు సమర్పిస్తే చెంపా పూలు, తామర పువ్వులు తప్ప మరే ఏ పూలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పూలను మాత్రమే దేవుడికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆది దేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైన కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తులు తెల్ల పువ్వులు, బిల్వపత్రము, శంకు పువ్వులతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వాకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు.
కానీ ఈ ఆకును 3 రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించవచ్చునని గుర్తుపెట్టుకోండి. 108 మందార పూలతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికలైన వెంటనే తీరుతుంది. ఎర్ర మందారము, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త గన్నేరు పూలతో వినాయకుడిని పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ పూలు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగతా అన్ని పూలు వినాయకుడికి సమర్పించవచ్చు. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామికి పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమంతుడికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచటం వలన వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెప్తున్నారు. నేలపై పడిన పువ్వులను పూజకు వాడరాదు. ఎడమ చేతి నుండి తీయబడిన పువ్వులను కూడా పూజకు వాడరాదు. వేరొకరి కోపానికి గురిచేసి తెచ్చిన పువ్వులు భగవంతుడికి పూజలో భరించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను కూడా పూజకు వాడకూడదు. దొంగతనంగా కోసి తెచ్చిన పూలతో పూజ చేసిన ఎలాంటి ఫలితం రాదు. ఇంట్లో మొక్క నుండి పువ్వులు కోసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు చెప్పాలి. పూజకు పూలను ఎంచుకున్నప్పుడే మన పూజ ఫలబద్ధకం కావాలని ప్రార్థించాలి. సూర్యదేవుడికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. పూజ చేసే క్రమంలో చాలామందికి ఎన్నో రకాల సందేహాలు అనేటివి వస్తూ ఉంటాయి. చాలామంది పూజ కోసం పూలను తీసుకొని వచ్చి వారిని ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. మరి దేవుడు పూజ కోసం తెచ్చిన పూలను ఫ్రిడ్జ్లో పెట్టవచ్చా, పెట్టకూడదా, పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గడిచిన కాలంలో ప్రతి ఒక్కరం కూడా ఆహారాన్ని ఒక క్రమ పద్ధతిలో సమయానికి చేసుకొని తినేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది. ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఉద్యోగాలు చేస్తున్న వారికి సమయానికి చేసుకునే తీరిక చేసుకోవడానికి సమయం సరిపోవటం లేదు. అందుకే కొన్ని రకాల ఆహార పదార్థాలను ఎక్కువగా చేసుకొని ఎక్కువ రోజులు వచ్చేటట్టుగా ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటున్నారు. ఉదయం, మధ్యాహ్నము, రాత్రి మిగిలిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు తింటున్నారు. వేసవి కాలంలో అయితే ఎక్కువగా ఫ్రిడ్జ్లలోనే అన్ని ఆహారాలను పెట్టుకొని కనిపిస్తుంటాయి. బయట వేడిగా ఉండడం వలన ఆహారం త్వరగా చెడిపోతుంది అనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టడం నేర్చుకున్నారు. వాటితో పాటు పూలను కూడా ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. వాటినే దేవుడి పూజకు ఉపయోగిస్తున్నారు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు దేవుడి పుష్పాలతో అలంకరించి పూజిస్తూ ఉంటాం.
ఫలానా పువ్వులు అని లేకుండా మనకు అందుబాటులో ఉన్న పుష్పాలతో స్వామివారికి అలంకరించి పూజ చేయటం ఆనవాయితీగా వస్తుంది. అయితే పూజ చేసే సమయంలో పువ్వులను ఎందుకు అలంకరిస్తారో బహుశా చాలామందికి తెలియకపోవచ్చు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు స్వచ్ఛమైన మనసుతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలుచుకొని ఎవరైతే పుష్పాలను లాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారో అలాంటి వారు భక్తితో పెట్టిన నైవేద్యాన్ని తృప్తిగా ఆరగిస్తారని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేశాడు. ఎవరైతే భక్తితో స్వచ్ఛమైన మనసుతో స్వామివారిని వేడుకుంటారో వారి వెన్నంటే ఉండి కాపాడుతానని నమ్ముతూ ఉంటారు. అందువల్ల మన పూజల పుష్పాలను ఉపయోగిస్తాము. మనం ఫ్రిడ్జ్లో అనేక రకాల వస్తువులు అనేటివి పెడుతూ ఉండాలి. మనిషికి ఆహారం ఎంత అవసరమో భగవంతుడికి పూజించటం కూడా అంతే అవసరం. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు పూజలను చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పూజకు ఉపయోగించే పువ్వులను ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. ఫ్రీజర్ అనేక రకాల వస్తువులతో పాటు పువ్వులను కూడా పెడుతూ ఉండడం, పువ్వులు పెట్టిన చోట మాంసాహారాన్ని కూడా పెడుతూ ఉంటారు. అలా పెట్టిన దాన్ని తీసుకొని ఆ పువ్వులను పూజకు ఉపయోగిస్తూ ఉంటాము. మీకు ఏది తప్పు అనిపిస్తే ఆ పనిని చేయకూడదు. అంటే ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులతో పాటు పువ్వులను కూడా పెట్టడం అనేది మీకు ఇష్టం అనిపిస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. ఎవరి ఆచారాన్ని బట్టి వారు చేయవచ్చు. కానీ దేవుడికి ఉపయోగించే పువ్వులను ఫ్రెష్గా చెట్టు నుండి కోసి వాటిని పూజకు ఉపయోగించుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమందికి ఫ్రెష్ పువ్వులు దొరకవు. అటువంటి వారు ముందు రోజే పూలను కొని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా చేయటం తప్పు కాదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న ప్రతి వాటిని దేవుడే సృష్టించాడు. అటువంటి పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ను పెట్టిన చోట పూజ కోసం తెచ్చిన పువ్వులను పెట్టవచ్చా అని అనుమానం మీకు కలుగుతుంది. ముందుగా చెప్పినట్టుగా ప్రకృతిలో ప్రతి దానిని దేవుడే సృష్టించాడు కాబట్టి పూజ చేసుకోవడం కోసం తెచ్చిన పూలను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ పూజకు ఉపయోగించేటప్పుడు వాటిని, అంటే పూజ కోసం తెచ్చిన పూలను లేదా పువ్వుల మీద కొన్ని పసుపు నీళ్ళను చల్లి ఆ మీద పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పూజ కోసం తెచ్చిన పూలను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేటివి కలగవని పండితులు చెప్తున్నారు. అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పువ్వులు పూజ చేసేటప్పుడు పువ్వులు కింద పెడితే మళ్ళీ వాటిని దేవుడికి పెట్టవచ్చా పెట్టకూడదా అని సందేహం చాలామందికి ఉంటుంది. మానవ జీవితంలో భగవంతుడు ప్రసాదించినటువంటి అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పువ్వులు. పువ్వులను కోసుకొచ్చి లేదా కొనుక్కు వచ్చి పరమేశ్వరుడికి లేదా దేవుడి పటాలకు పెట్టేటప్పుడు నిశ్చలమైన మనస్సుతో స్వామిని తలుచుకొని పెట్టాలి. స్వామిని ఆరాధన చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా ఈ జన్మ ఇచ్చినందుకు స్వామిని శరణు వేడుతూ నమస్కారం చేసుకుంటూ పూజలే స్వామికి అలంకరణలో భాగంగా పుష్పాలను ఉంచుతాం. పుష్పాలతో పూజ చేసినప్పుడు మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. స్వామిని పూలతో అలంకరించి స్వామివారి వైపు తదేకంగా చూస్తే స్వామివారు ఆనందంగా మనతో మాట్లాడినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అది భక్తి భావన స్ఫూర్తిలో దాగి ఉన్న పరమార్థం. అలా చూస్తూ ఉండగానే పటాలనికి అలంకరించిన పువ్వు కింద పడిందనుకోండి, ఆ స్వామి నీ కోరిక సిద్ధించినట్టే నాయన అని చెప్పారని అర్థం. అలాగే దేవాలయానికి వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయగానే అప్పటి వరకు స్వామివారి దగ్గర ఉన్న ఒక పుష్పం పైనుండి రాలిందనుకోండి, అంతకన్నా అదృష్టం ఉండదు. ఇలా దేవాలయంలో స్వామివారి దగ్గర పువ్వు మీరు వెళ్ళగానే రాలి పడితే మీ కోరిక త్వరలోనే తీరుతుందని సంకేతం. ఇంటిలో పూజ చేసేటప్పుడు కాడతో ఉన్న పుష్పాన్ని తీసుకువచ్చి చక్కగా ఆ కాడ కిందకు వచ్చేటట్టు పుష్పం పైకి ఉండేలాగా ఫోటో పైన పెట్టాలి. అలా పెట్టినప్పుడు కొన్నిసార్లు ఫోటో వెనుక ఉండే బల్లులు పూలను పైకి తోచేస్తాయి. లేదా గాలికి దేవుడికి సమర్పించిన పూలు కింద పడినా సరే అది శుభానికే సంకేతం. ఏ కారణం చేతనైనా సరే దేవుడికి పెట్టిన పువ్వు రాలి పడితే అది త్రికరణ శుద్ధికి, భక్తి భావన స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలి. అలా పువ్వు రాలడం అనేది అదృష్టంగా భావించాలి. అలా రాజుల పువ్వు చేతితో తీసుకొని కళ్ళకు అద్దుకొని స్వామి నీ అనుగ్రహం అనుకొని దగ్గర ఉంచుకోవాలి. పువ్వు కింద పడిన వెంటనే తీయకూడదు. ముందు పూజను పూర్తి చేసుకొని పూజ అయిపోయిన తర్వాత కింద పడిన పువ్వు తీయాలి. అంతేకాని దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే మళ్ళీ తిరిగి దేవుడికి పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు మీ కోరిక నెరవేర్చడానికి ఇచ్చిన అనుగ్రహం అది. ఆ అనుగ్రహాన్ని తిరస్కరిస్తే కోరికలు నెరవేరవు. పూజ చేసినప్పుడు పువ్వు పటం నుండి కింద పడినట్లయితే స్వామిని అనుగ్రహం అని మనసారా స్వామికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పువ్వును తిరిగి మళ్ళీ స్వామివారికి సమర్పించకూడదు. కనుక దేవుడికి సమర్పించిన పువ్వులు కింద పడితే ఎలాంటి సందేహాలు లేకుండా ఇలా చేయండి. తప్పక ఆ భగవంతుడు మీ కోరికలను నెరవేరుస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి స్వామిని శరణు వేడుతూ నమస్కారం చేసుకుంటూ పూజలో స్వామికి అలంకరణగా భాగంగా పుష్పాలను ఉంచుతున్నా. పుష్పాలతో పూజ చేసినప్పుడు మనస్సుకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది.